Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదకొండవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఇక మనమైతే ఈ వీడియోలో చింతామణి అలాగే వడ్డీపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా చింతామణి విషయానికి వస్తే ఇక్కడ పద్నాలుగు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు పది రూపాయల నుంచి ముప్పై రూపాయల వరకు అయితే పలికాయి. Ten rupees to thirty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే ముప్పై రూపాయల నుంచి డెబ్బై రూపాయల వరకు అయితే పలికింది. Thirty rupees to seventy rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే డెబ్బై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికింది. Seventy rupees to hundred rupees first quality. ఇక ఈరోజు చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే నూట పది రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. One ten rupees Chintamani top rate. ఇక వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు నూరు సారీ పది రూపాయల నుంచి నలభై రూపాయల వరకు అయితే పలికాయి. Ten rupees to forty rupees third quality. Second quality చూసుకుంటే నలభై రూపాయల నుంచి డెబ్బై రూపాయల వరకు అయితే పలికింది. Forty rupees to seventy rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే డెబ్బై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే పలికాయి. Seventy rupees to one twenty rupees first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే నూట ముప్పై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. One thirty rupees Vaddipalli top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.